బ్రహ్మంగారి మఠం ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు, సిబ్బంది నిర్లక్ష్యంతో యాత్రికుడు మృతి చెందిన ఘటనపై బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సిపిఐ మండల కార్యదర్శి పెద్దులపల్లి ప్రభాకర్ డిమాండ్ చేశారు. మఠంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేవలం స్టాఫ్ నర్సును సస్పెండ్ చేయడం సరైంది కాదన్నారు. పర్యవేక్షణ చేయాల్సిన డాక్టర్లు అందుబాటులో లేకపోవడంపై ప్రశ్నించారు.
మరణించిన విషయం తెలిసిందే. అయితే ఇందులో ప్రధాన కారణం ఏంటంటే, బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలో ఇద్దరు డాక్టర్లు విధులు నిర్వహిస్తూ ఉండగా ఒకతను డిప్యూటీ డిఎంహెచ్ఓగా ప్రమోట్ అయి గద్వాల డివిజన్ పరిధిలో క్యాంపులు తిరుగుతూ ఉన్నారు. కేవలం ఒక డాక్టర్ మాత్రమే అందుబాటులో ఉండడం, అది సోమవారం నుంచి శనివారం వరకు డ్యూటీ చేసి ఆదివారం కూడా ఆ డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో అక్కడ సిబ్బంది ఎవరు డ్యూటీకి వస్తున్నారు, ఎవరు డ్యూటీకి రావడం లేదు అని పరిశీలన లేకపోవడం వల్ల, సిబ్బంది నిర్లక్ష్యం వల్ల ఈ ఘటన జరిగింది. అక్కడ ముగ్గురు నర్సులు స్టాఫ్ నర్సు పోస్టులు ఉండగా కేవలం ఒకరు మాత్రమే స్టాఫ్ నర్స్ పోస్ట్ వేశారు. అందులో కేవలం ఆమె కూడా సమయానికి రాలేదనే ఒక దురుద్దేశంతో, ఒక సాకుతో కేవలం ఒక నర్సును మాత్రమే దీనిపైన బాధ్యత చేశారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇద్దరు డాక్టర్లు ఇక్కడ పనిచేసి ఉండగా క్యాంపులో తిరుగుతా ఉన్న నాగమల్లేష్ గారు ఎక్కడ తిరుగుతా ఉన్నారు? బయట క్యాంపులో తిరుగుతా ఉంటే ఇక్కడ విధులు ఎవరు చేస్తారు? ఆయనకేమో జీతం ఇక్కడి నుంచి కావాలా, పరిశీలన పనులన్నీ బయట ప్రాంతాల్లో చేస్తా ఉన్నారు. అలాంటప్పుడు ఇక్కడ స్పెసిఫిక్ గా ఒక డాక్టర్ని ఇక్కడ విధులకు వేయొచ్చు కదా, ఎందుకు వేయడం లేదు? అందులో ఇక్కడ గర్భవతులు ఎక్కడికి పోవాలని చెప్పినా కూడా చుట్టూ 30 కిలోమీటర్ల దూరంలో బయటికి పోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఒక మహిళా డాక్టర్ని ఇక్కడ వేయాలి. ఈ రెండు విషయాలు జిల్లా అధికారులు పరిగణలోకి తీసుకోవాలి. తక్షణమే ఈ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ నాగమల్లేసు ఈయన ఇక్కడ విధుల్లో ఉంటాడా లేదంటే బయట ప్రాంతాల క్యాంపులకు వెళ్తాడా నిర్ధారించుకోవాలి. ఆయనకు మైదుకూరులో ఒక హాస్పిటల్గా ఉండి దానికి ప్రభుత్వం నుంచి, జిల్లా వైద్య శాఖ నుంచి ఎలాంటి అనుమతులు కూడా లేవు. ఈ అనుమతుల పైన జిల్లా అధికారులు ఏం యాక్షన్ తీసుకుంటున్నారో అర్థం కావడం లేదు. ఖచ్చితంగా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ నాగమల్లేష్ పైన అతన్ని బాధ్యత చేసి ఏదైతే స్టాఫ్ నర్సుని ఎంత ఫాస్ట్గా విధుల నుంచి తొలగించారో అంతే ఫాస్ట్గా అంతే విషయాలను పరిగణలోకి తీసుకొని డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓను విధుల నుంచి తొలగించి సస్పెండ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.